హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దామోదర్ రెడ్డి. మీరు చూస్తున్నారు A1 news channel. చాలామంది నిరుద్యోగులు ఎన్నో రోజులు ఎదురు చూస్తూ ఉన్నారు group one ఫలితాల గురించి, group two ఫలితాల గురించి. అయితే ఆ ముహూర్తం అయితే రానే వచ్చింది. రేపు సోమవారం రోజున group one ఫలితాలు విడుదల చేస్తామని, అలాగే పదకొండవ తారీఖున అంటే మంగళవారం రోజున group two GRL విడుదల చేస్తామని చెప్పేసి కూడా Tspsc బోర్డు ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు అశోక్ నగర్లో ఏ నిరుద్యోగ అభ్యర్థిని కదిలించినా కానీ ఎన్ని మార్కులకు జాబ్ వస్తుంది, ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, మరి ఏ విధంగా మనం రాసినామని చెప్పేసి కూడా అశోక్ నగర్లో ఏ నిరుద్యోగిని కదిలించినా కానీ ఇదే మాట్లాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అందరు. కాబట్టి సరే, ఒకసారి అయితే మనం చెప్పే వీడియో అయితే క్లారిటీగా వినే ప్రయత్నం చేయండి మీరు కూడా. రేపైతే group one సంబంధించి అయితే ఫలితాలు రావడం జరుగుతుంది. ఫలితాలు వచ్చిన తర్వాత మీకేమన్నా అంటే ఫలితాలు ఇచ్చిన తర్వాత మీకు ఏమైనా మార్క్స్ ఏమైనా తక్కువ వచ్చినాయని చెప్పేసి మీకు ఏమైనా అనిపిస్తే మళ్ళీ మీరు రీవెరిఫికేషన్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క పేపర్కి వెయ్యి రూపాయలు ఉంటుంది. మొత్తం ఆరు పేపర్లు కాబట్టి ఆరు పేపర్ల మొత్తం ఆరు పేపర్లు కాబట్టి ఫలితాలు ఇచ్చిన తర్వాత మీకు ఏమైనా తక్కువ వచ్చిన మార్కులు అని చెప్పేసి అనిపిస్తే మళ్ళీ రీవెరిఫికేషన్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. తర్వాత వన్ is to two ప్రకారం జిఆర్ఎల్ ఇవ్వడం జరుగుతుంది. వన్ is to two GRL ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ కొంత ఇంకా మళ్ళీ మీకు ఏమైనా ఇబ్బంది ఉండే ప్రయత్నం చేస్తే మళ్ళీ తర్వాత కూడా బోర్డు చూసి మళ్ళీ ఒకసారి వాళ్ళు వెరిఫై చేసుకొని మళ్ళీ తదుపరి ఫలితాలు ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకి క్లియర్గా తెలిసే తెలుస్తూ ఉన్నది. అయితే ఇక్కడ కొంతమంది అభ్యర్థులు కొన్ని కొంతమందికి కొన్ని డౌట్లు ఉన్నాయన్నమాట. వాస్తవానికి ఏంటంటే group two సంబంధించి మరి మనం రాసినటువంటి OMR షీట్ వెబ్సైట్లో పెట్టలేదు, అలాగే final key కూడా ఇంతవరకు వెబ్సైట్లో పెట్టలేదు. అలాగే మనకి గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి సంబంధించి కూడా ఆబ్జెక్షన్స్ పెట్టమని చెప్పేసి Tspsc బోర్డు వాళ్ళే మనకి ఆప్షన్ ఇచ్చారు. కానీ మరి మనం పెట్టిన ఆబ్జెక్షన్స్ కూడా ఇంతవరకు వాళ్ళు సమాధానం చెప్పలేదు. అంటే మనం పెట్టిన ఆబ్జెక్షన్స్ కూడా కొన్ని రైట్ ఉండొచ్చు, అట్లాంటప్పుడు కొన్ని మార్కులు కలవడము మరి మార్కులు తగ్గడము ఏదో ఒకటి జరుగుతుంది కదా. మరి ఇవేమీ లేకుండా వాళ్ళు డైరెక్ట్గా జిఆర్ రైట్లు ఇస్తారు. మరి మాకు ఏదో అనుమానం ఉందని చెప్పేసి కూడా నిరుద్యోగ అభ్యర్థులు వాపోతా ఉన్నారు. అయితే నేను చాలామంది నిరుద్యోగులు దీని గురించే బాధపడతారని చెప్పేసి ఈ ఇష్యూ గురించే Tspsc చైర్మన్ గారికి నేను ఒక మెసేజ్ చేయడం జరిగింది. అయితే మెసేజ్ చేసిన తర్వాత సార్ కూడా రిప్లై ఇవ్వడం జరిగింది. సార్ ఏం చెప్పారంటే ఫలితాలతో పాటే ఫలితాలతో పాటే final key అండ్ అలాగే OMR షీట్స్ కూడా పెడతామని చెప్పేసి సార్ అయితే నాకు వాట్సాప్లో రిప్లై ఇవ్వడం జరిగింది. నేను మన తెలంగాణ నిరుద్యోగ సమితి అని చెప్పేసి ఆ గ్రూప్లో కూడా ఆ మెసేజ్ పెట్టడం జరిగింది. సరే చూద్దాం, రెండు రోజులు వెయిట్ చేద్దాం. ఎందుకంటే రేపు group one వస్తుంది, తర్వాత group two వస్తుంది. group two ఫలితాలతో పాటు OMR షీట్స్ అలాగే అఫీషియల్కి కూడా పెడతారో లేదో చూద్దాం. వాస్తవానికి అయితే సార్ అయితే మనకు పెడతారని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రెండు రోజులు అయితే మనకు కూడా తెలుస్తుంది, మరి దీన్ని బట్టి అర్థమవుతుంది. అండ్ ఇంకా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు కూడా మాకు కొంచెం అనుమానం ఉన్నది ఈ ఫలితాల మీద అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. మరి ఇన్ని రోజులు ఏమో చాలా కొంతమంది నిరుద్యోగులు ఫలితాల కోసం ఫలితాల కోసం అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడే కొంతమంది ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా ఏందని చెప్పేసి కూడా కొంతమంది అంటే ఇక్కడ ఎవరి సమస్య వాళ్ళదండి. ఎందుకంటే ఒకళ్ళకి సరే ఇక్కడ ప్రతి ఒక్కరికి జాబ్ ఇంపార్టెంటే, ఎవరికైనా సరే రాసిన అభ్యర్థులు కూడా ఇన్ని రోజులు కష్టపడి చదివి నానా యాసలు పడి నానా ప్రాసలు పడి తిని తినక ఏదో ఉన్నా లేకున్నా తిని తినకుండా కడుపు మార్చుకొని కూడా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు కష్టపడి group one అయితేనేమి, group two అయితేనేమి, గ్రూప్ త్రీ అయితేనేమి అన్ని పరీక్షలు రాయడం జరిగింది. కాబట్టి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను, కష్టపడ్డ ప్రతి నిరుద్యోగ అభ్యర్థి కూడా న్యాయం జరగాలని చెప్పేసి, అలాగే ఆ వచ్చే notification నుంచి కూడా మన తెలంగాణ నిరుద్యోగ సమితి నుంచి కూడా కొంతమంది group two ఆఫీసర్లుగా, group one ఆఫీసర్లుగా, గ్రూప్ త్రీ ఆఫీసర్లుగా ఉండాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నా. కాబట్టి వాళ్ళైతే మరి మనకి రిజల్ట్తో పాటే కీ అండ్ OMR షీట్స్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి చూద్దాం, రెండు రోజులు వెయిట్ చేద్దాం. రిజల్ట్తో పాటు OMR షీట్స్ కానీ కీ కానీ ఇవ్వకపోతే మరి ఏం చేయాలో చేసే ప్రయత్నం చేద్దాం. అండ్ దీనికి ఆన్సర్గా కొంతమంది అభ్యర్థులు ఆల్రెడీ మన Tspsc యూపీఎస్సీ వాళ్ళని ఫాలో అవుతామని చెప్పి చెప్పారు కాబట్టి యూపీఎస్సీ వాళ్ళు OMR షీట్స్ బెటర్, ఇవన్నీ ఏం చేయరు, డైరెక్ట్గా result ఇస్తారు కాబట్టి మన Tspsc కూడా యూపీఎస్సీని ఫాలో అవుతుంది కాబట్టి ఆ ప్యాటర్న్ వెళ్తుంది కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి OMR షీట్స్ ఇవన్నీ బెటర్ అని చెప్పేసి కూడా అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది అభ్యర్థుల బాధ ఏంటంటే ఇప్పుడు ఓఎంఆర్స్ పెట్టినా పెట్టకున్నా మళ్ళీ final key పెట్టినా పెట్టకున్నా మళ్ళీ result లేట్ అయ్యే అవకాశం ఉంటుంది, మళ్ళీ కొత్త notification రావడానికి మళ్ళీ టైం పడుతుంది. ఇదొక సాకుగా మళ్ళీ result ఒక రెండు మూడు నెలలు వాయిదా వేస్తే మళ్ళీ తర్వాత వచ్చే notification కూడా ఇబ్బంది అవుతుంది. group one కానీ group two కానీ మళ్ళీ ఒక సంవత్సరం అవుతుంది. ఎందుకంటే ఈ అయింది ఏదో అయిపోయింది, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి వస్తాయి. సార్ రాని వాళ్ళకి మళ్ళీ ఏమైనా కొత్త notification వేస్తే కొంచెం ఒక రెండు మార్కులు మూడు మార్కులతో పోయిన వాళ్ళకి మళ్ళీ వచ్చే notification తో ఉంటే ఇప్పుడు ఆల్రెడీ కొంత చాలా కొంతమంది అభ్యర్థులు ప్రిపరేషన్లో ఉన్నారు. సరే కొంతమంది అయితే మొత్తానికి అయోమయంగా ఉంది అని చెప్పేసి కొంతమంది అయితే ఇంటి దగ్గర ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అండ్ మరి తర్వాత వచ్చే notification కూడా మరి సిలబస్ మారుతుంది, పేపర్లు కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, అలాగే కొంతమంది నెగిటివ్ పెట్టే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా సరే ఇవన్నీ అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Tspsc బోర్డు నుంచి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు కూడా ఏది నమ్మద్దు. సరే నెక్స్ట్ వచ్చే notification మీద ఫస్ట్ అయితే ఈ ఫలితాలు కానివ్వండి, తర్వాత నెక్స్ట్ వచ్చే notification మీద అవసరమైతే మనమే ఒకసారి Tspsc చైర్మన్ గారికి కలిసి సుమారు ఒక పది మంది ఇరవై మంది Tspsc ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అవసరమైతే నేను సారు సపరేట్ అపాయింట్మెంట్ తీసుకొని group two ప్యాటర్న్ ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఏ విధంగా పరీక్ష పెట్టాలి, పరీక్ష పరీక్ష మధ్య గ్యాప్ ఏ ఉండాలి, మరి సిలబస్ తగ్గించాలా సిలబస్ పెంచాలా అని చెప్పేసి కూడా మనం కూడా ఒకసారి సార్తో కూర్చొని సార్ చెప్పే అనుభవాలు మనం విందాం, మనం చెప్పే కూడా సార్ వింటాడు. ఫైనల్గా అయితే నిరుద్యోగులకు ఏ విధంగా అయితే మనకు కొంచెం అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా చేపించుకునే ప్రయత్నం చేద్దాం అందరం కలిసి. ఎందుకంటే వాళ్ళు కూడా ఫైనల్గా నిరుద్యోగుల కోసం చేయాలని చెప్పేసి ఉంటుంది కాబట్టి నిరుద్యోగులు చాలామంది కూడా ఇప్పటికి కూడా అశోక్ నగర్లో కానీ దిల్సుఖ్ నగర్లో కానీ చాలామంది నిరుద్యోగులు ఇంకా ఆశపడతా ఉన్నారు, ఇంకా చదువుతూ ఉన్నారు, ఇంకా notification వస్తుంది అని చెప్పేసి కూడా. ఇంకోటి కూడా రేపు మనం ట్విట్టర్ క్యాంపెయిన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిరుద్యోగులందరి తరపున కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని, అలాగే మిగతా నోటిఫికేషన్లు ఇవ్వాలని, అలాగే నిరుద్యోగ సమస్యల మీద కూడా ప్రభుత్వం కొంచెం పట్టించుకోవట్లేదు కాబట్టి జాబ్ క్యాలెండర్ ఉంచి అలాగే జాబ్ క్యాలెండర్ ప్రకారం notification కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి రేపు ట్విట్టర్ క్యాంపెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ ట్విట్టర్ క్యాంపెయిన్లో పాల్గొని సుమారు ఒక వెయ్యి రెండు వేలు ట్వీట్లు చేస్తే ప్రభుత్వానికి రీచ్ అవుతుంది. ఎందుకంటే ఇంతమంది రీట్వీట్ చేస్తే రీట్వీట్ ఇంతమంది చేస్తారంటే వీళ్ళకి మళ్ళీ మన notification ఇవ్వకపోతే మళ్ళీ వీళ్ళు బయటకు వస్తే మనకి ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళు కూడా అనుకుంటారు. కాబట్టి అందరూ ట్వీట్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ మన యూట్యూబ్ వీడియో కింద మన టెలిగ్రామ్ లింక్ ఇస్తా, తెలంగాణ నిరుద్యోగ సమితి అని చెప్పేసి ఉంటుంది. నిరంతరం ఎప్పుడైనా సరే నిరుద్యోగులు అందరికీ ఎప్పుడైనా సరే అండగా ఉంటా, ఎప్పుడైనా నిరుద్యోగుల కోసం కొట్లాడుతూనే ఉంటా. కాబట్టి మీరు ఎటువంటి ఆందోళన పెట్టుకోవాల్సిన అవసరం లేదు, భయం పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అవసరం ఉందన్నప్పుడు నేను బరాబర్ ముందుకు వస్తాను, నేనే ముందుంటా. ఎందుకంటే group two విషయంలో కూడా మీ అందరికీ తెలుసు, ఎన్నిసార్లు అరెస్ట్ అయిందో, ఎన్నిసార్లు ఇబ్బందులు పడ్డానో నాకే తెలుసు. అయినా కానీ ఎవరి సహాయం ఏం తీసుకోకుండా నా సొంతంగా నేనే కష్టపడ్డా. ఏదో నాకేదో పేరు రావాలి, ఏదో రాజకీయంగా ఎదుగుతా అని చెప్పేసి కూడా ఏం లేదు. ఎందుకంటే నాకు కూడా ఒక ఉద్యోగం వస్తే నాకు కూడా సంతోషమే. కాబట్టి అందరూ ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి.